అందరికీ నమస్కారం. మన మహాభారత కథల సిరీస్కి స్వాగతం. ఈ కథ ఎంతవరకు చెప్పుకున్నామో గుర్తుంది కదా. శకుంతలని దుష్యంతుడు దుర్వాస మహర్షి శాపం వల్ల గుర్తుకు పట్టకపోవడంతో శకుంతల అక్కడి నుండి కన్నీళ్లతో నిరాశతో వెళ్ళిపోతుంది. ఆమె రాజ్యాన్ని విడిచి ఆశ్రమం వైపుకు బయలుదేరుతుంది. ఆమె కణ్వ మహర్షి ఆశ్రమానికి చేరుకునేసరికి తన తండ్రి సమాధానంగా, అమ్మ, ధర్మం ఎప్పుడు ఆలస్యంగా వచ్చినా న్యాయం తప్పదు, నీ నిజాయితీ నీ ప్రేమ ఫలిస్తుందని సమాధానం ఇస్తాడు. ఇంతలో శకుంతల ఒక కుమారుడికి జన్మనిస్తుంది. దీని తర్వాత కథేంటో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.